అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే 13న జరిగేటువంటి ఎన్నికల్లో కూటమిగా అటు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమిగా మేము పోటీ చేస్తా ఉన్నాం. కూటమిలో భాగంగా జనసేనకి 21 స్థానాలు అసెంబ్లీ స్థానాలు, 2 స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఏవైతే వాళ్ళు పోటీ చేస్తా ఉన్నారో అవి కాక మిగతా స్థానాల్లో 154 అసెంబ్లీ స్థానాలు, 23 పార్లమెంటు స్థానాల్లో ఏదైతే గ్లాస్ గుర్తు ఉంటుందో దాన్ని వేరే ఎవరికి కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులకి దయచేసి కేటాయించకండి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ని తగినట్టుగా దానికి సంబంధించి సబ్స్టాన్షియేటివ్గా ఇదివరకు ఉన్నటువంటి ఆర్డర్స్ని కూడా ఒకటి రెండు సర్కమ్స్టాన్సెస్లో జరిగినటువంటి ఈవెంట్స్ని కూడా జతపరుస్తూ ఇవాళ రోజున కమిషనర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి. దాంతో పాటుగా పెన్షన్లకు సంబంధించినటువంటి అంశం, ఎందుకంటే ఇవాళ రోజున సరే ఎలక్షన్లు వచ్చినా ఏదొచ్చినా సరే ప్రజలకి సంబంధించినటువంటి భద్రత అనేటువంటిది ముఖ్యం, వాళ్ళకి చెందాల్సినటువంటి ఏవైతే పథకాలు ఉంటాయో అవి కూడా ముఖ్యం. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ప్రజలను ఎక్కడా కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉండకూడదు. అది మొన్న జరిగినటువంటి ఈ నెల జరిగినటువంటి దీంట్లో చూసాం కాబట్టి ముందరే ఇంకా కొన్ని రోజుల సమయం ఉంది, ఆల్మోస్ట్ ఒక 7-8 రోజుల సమయం ఉంది కాబట్టి మేము ఇవాళే ఎలక్షన్ కమిషనర్కి దీనికి సంబంధించిన కూడా ఒక అంశానికి సంబంధించి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి డీవియేషన్ రాకుండా పెన్షన్స్ ఆన్ టైం అంటే 1వ తారీఖునే పెన్షన్లు పడేట్టుగా ఏదైతే ఎలక్షన్ కమిషన్ డైరెక్టివ్ ఉందో ఎవరైతే వచ్చి తీసుకుంటారో అది ఓకే, కానీ ఎవరైతే రాలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇళ్లకు వెళ్ళి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఎలక్షన్ కమిషన్ డైరెక్టివ్ ఆల్రెడీ ఇచ్చే ఉన్నారు. దాన్ని కూడా మొన్న బేఖాతరు చేస్తూ పేద ప్రజల యొక్క ప్రాణాల్ని పణంగా పెట్టి మొన్న ప్రభుత్వం బిహేవ్ చేసినటువంటి ఘటనలు కూడా చూసాం. ఆల్మోస్ట్ 32-33 మంది ప్రాణాలను కోల్పోయినటువంటి పరిస్థితులను కూడా చూసాం. సో వీటన్నిటిని గురించి ఎలక్షన్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి దయచేసి ఈసారి అలాంటివేవి రిపీట్ కాకుండా మీరు ఇనిషియేటివ్ తీసుకొని సకాలంలో డైరెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పి, సకాలంలో పెన్షన్స్ అందేట్టుగా డైరెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పి కోరడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఆయన సానుకూలంగా స్పందిస్తూ 26వ తారీఖున అబ్జర్వర్స్ వస్తారు, వారితో కూడా నేను డిస్కస్ చేసి ఖచ్చితంగా ప్రజాహితమైనటువంటి ఒక డైరెక్టివ్ని ఇస్తామని చెప్పి అయితే వారు చెప్పున్నారు.